తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. జూన్ 6వ తేదీన ఆకాశంలో అద్భుతం జరగబోతోంది. పంచగ్రహ కూటమి ఏర్పడబోతుంది. ఈ పంచగ్రహ కూటమి తర్వాత తులారాశి వారికి ప్రాణగండం పొంచి ఉంది. ఇదొక్కటి చేస్తే చాలు, ఇప్పుడే జాగ్రత్త పడండి. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు పంచగ్రహ కూటమి తర్వాత ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వారికి పొంచి ఉన్నటువంటి ఆ ప్రమాదం ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ ప్రమాదం నుండి తులారాశి వారు బయటపడగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ముఖ్యంగా శుక్ర చంద్ర గ్రహాలు మకర రాశిలోకి ప్రవేశించడంతో ఈ పంచగ్రహ కూటమి అనేది జూన్ 5, 6వ తేదీలో ఏర్పడబోతుంది. అలాగే పంచగ్రహ కూటమితో పాటు కాలసర్ప యోగం కూడా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో రెండు గ్రహ పరిణామాలు ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకుని వస్తాయి. అయితే పంచగ్రహ కూటమి వల్ల కొన్ని రాశుల వారు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహ కూటములకు చాలా ప్రాముఖ్యత ఉంది. అరుదైనటువంటి ఈ గ్రహ కూటమి జూన్ మాసంలో 5, 6వ తేదీల్లో ఆవిష్కృతం కాబోతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ గ్రహ కూటమిని పంచగ్రహ కూటమి అంటారు. జూన్ 5వ తేదీ ఉదయం 10:37 శుక్రుడు, అదే రోజు మధ్యాహ్నం 2:22 చంద్రుడు మకర రాశిలోకి ప్రవేశించనున్నారు. అయితే ఇప్పటికే ఈ రాశిలో కుజ, బుధ, శని గ్రహాలు ఉన్నాయి. కొత్తగా శుక్ర, చంద్ర గ్రహాలు సైతం మకర రాశిలోకి ప్రవేశించడంతో పంచగ్రహ కూటమి ఏర్పడనుంది. ఈ పంచగ్రహ కూటమితో పాటు కాలసర్ప యోగం అనేది కూడా కనిపిస్తుంది. కాబట్టి కొన్ని రాశుల వారికి అనుకూల ఫలితాలు కనిపిస్తే కొన్ని రాశుల వారికి ప్రతికూల ప్రభావాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తులారాశి వారి యొక్క గోచార ఫలితాలను ఈ యొక్క గ్రహ కూటమి తర్వాత చూసినట్లయితే మిగిలిన అంశాల్లో మిశ్రమ ఫలితాలను వారు చూసినప్పటికీ ప్రాణగండం పొంచి ఉంది. అంటే ఒక అంశంలో ప్రమాదమైతే పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల, అలాగే ఏ పని చేయటం వల్ల ఈ ప్రమాదం నుండి బయటపడతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక తెలివితేటలు వీరికి అధికంగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరులనే చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. అలాగే ఈ తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను కూడా ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా వీరు తీసుకుంటారు. అలాగే ఈ తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను కూడా పొదుపు చేసుకుంటారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా ఈ తులారాశి వారు అభివృద్ధి చేయగలుగుతారు. అలాగే ఈ తులారాశిలో జన్మించిన వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే వీరి జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధిస్తాయి. వైరి వర్గం వారు సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి మూకుమ్మడిగా ఒక్కసారిగా వీరికి వ్యతిరేకంగా మారుతారు. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో కొన్ని అనుకూల ఫలితాలను, కొన్ని ప్రతికూల ఫలితాలను అయితే వారు చూస్తారు. అయితే ముఖ్యంగా జూన్ 5, 6వ తేదీల్లో ఏర్పడబోయే పంచగ్రహ కూటమి తర్వాత మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నా కానీ ఒక ప్రమాదమైతే పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. విద్యార్థులకి కావచ్చు, వ్యాపారస్తులకి కావచ్చు, ఉద్యోగస్తులకి కావచ్చు, లేకపోతే ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలను వీరు చూసినప్పటికీ ఒక ప్రమాదం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఈ తులారాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. ఈ పంచగ్రహ కూటమి తర్వాత వారం రోజుల పాటు తులారాశి వారు రాత్రి సమయాల్లో డ్రైవింగ్ చేసే విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది తులారాశి పురుషులకి అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే ఈ తులారాశి జాతకులు ఎవరైతే రాత్రి సమయాల్లో డ్రైవింగ్ చేస్తారో ట్రాఫిక్ నియమ నిబంధనలను అస్సలు ఉల్లంఘించకూడదు. అలాగే ఉదయం సమయంలో డ్రైవింగ్ చేసే విషయంలో కూడా మీరు ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించారంటే ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. అలాగే మొబైల్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ చేయటం కావచ్చు, లేకపోతే రోడ్డుపై నడుస్తున్నప్పుడు ఇతర వాహనాలను గమనించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించటం కావచ్చు, ఇది మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి తులారాశి జాతకులు ఈ పంచగ్రహ కూటమి తర్వాత వారం రోజుల పాటు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. ముఖ్యంగా రాత్రి సమయాల్లో డ్రైవింగ్ చేసేవారు నిద్రలేమితో, అలసటతో, అలాగే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం వల్ల మీకు మీరుగా ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే, అంటే అప్రమత్తంగా ఉన్నట్లయితే ఈ ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే ముఖ్యంగా ఒక శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు హనుమంతుడి ఆలయానికి వెళ్లి హనుమాన్ స్వామికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. మీకు వీలైనంత సమయాన్ని ఆ హనుమంతుడి ఆరాధనలో గడపండి. మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా మీరు చేయటం వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. మీ జీవితంలో మీకు ఏవైతే కష్టాలు, బాధలు ఉన్నాయో వాటి నుండి కూడా మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీకు దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అలాగే మీరు ఎప్పుడూ కూడా మంగళ, శని, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా పఠించడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే హనుమంతుడి యొక్క దివ్యాశీస్సులు మీకు మెండుగా లభిస్తాయి. అలాగే దేవాలయంలో కానీ లేదా మతపరమైన ప్రదేశాల్లో కానీ అరటి పండ్లను మరియు లడ్డూలను భగవంతుడికి నివేదించి తర్వాత వాటిని ప్రసాదంగా పంచిపెట్టండి. అలాగే దేవుడి పట్ల, పూజల పట్ల, ఇతర ఆచారాల పట్ల పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండండి. మీరు ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువు కూడా స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వటాన్ని మీ జీవితానికి సంబంధించినటువంటి శాశ్వత అలవాటుగా చేసుకోండి. అప్పుడు మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న అంశాలు కూడా అనుకూలంగా మారతాయి. అలాగే ఎప్పుడూ కూడా ఇంటి పైకప్పుపై పక్షుల కోసం ఆహార ధాన్యాలను బరువైన మట్టి పాత్రల్లో ఉంచడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కోసం ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. అలాగే చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని పొదల్లో చల్లుతూ ఉండండి. పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది. జాతకరీత్యా మీరు అనుభవించాల్సినటువంటి ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతబలి వల్ల లభించిన పుణ్యకర్మతో తొలగిపోతాయి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతి శుక్రవారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఆర్థికంగా కూడా ఊహించని పురోగతిని చూడగలుగుతారు. చూశారు కదండి, జూన్ 5, 6వ తేదీల్లో పంచగ్రహ కూటమి ఏర్పడబోతుంది. ఈ యొక్క పంచగ్రహ కూటమి తర్వాత తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు, అలాగే ముఖ్యంగా వారికి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, ఏ విధంగా తప్పించుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి దేవతారాధన చేయాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.